జగన్ తీసుకొచ్చినటువంటి విధానాలు, మూడు విధానాలు చాలా పవర్ఫుల్ అండి. వాటిని ఏ పార్టీ ప్రభుత్వంలోనికి వచ్చినా తీయలేని శాశ్వత ప్రయోజనాలు కలిగేవి అవి. వాలంటీర్ వ్యవస్థ విధానము. ఈ వాలంటీర్ విధానంలో ఇంటింటికి వెళ్ళి ఇచ్చేవి. ఒక్క పెన్షన్ అనే కాదు, వాలంటీర్ విధానంలో ప్రజలకు కావలసిన ఇతరత్ర సర్టిఫికేట్స్ ఇట్లాంటి వ్యవహారాలు కూడా జరిగేవి. సంక్షేమ పథకాలని వాళ్ళే నిర్ధారణ చేసి అర్హతలుంటే దానికి ఓకే చేయడము. ఈ వ్యవస్థని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కార్యకర్తలు తప్పుపడతారు. దాన్ని సమీక్షించాలి, ఒక్క రోజులోనే చేసేస్తాము అంటుంది ప్రభుత్వము, సమీక్షించకపోతే ఎలా అని అంటుంటారు. డౌటే లేదు, సమీక్షించిన అవసరం లేదు. జగన్ వైఖరే దీనికి సరైనది. ఫ్యూచర్లో తెలుస్తుంది వాళ్ళ అర్హత ఉందా లేదా అన్నది ఫ్యూచర్లో తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇంటింటికి వచ్చి ఇచ్చిన డబ్బులు నిన్నేమైంది, కొన్ని చోట్ల పిలిచి ఇచ్చారు. ఇది మొదట్లోనే వినడానికి బాగుంటుంది, క్రమేపీ దానికి సంబంధించినటువంటి లోపం తెలుస్తుంది. మొదట నెలలో అర్థమైనా కొత్త కదా అని కవర్ అవుతుంది. బట్ ఈ వాలంటీర్ వ్యవస్థ అన్నది అవసరమని జనానికి తెలియడం ప్రారంభమవుతుంది అప్పటి నుంచి. అలాగే సచివాలయ వ్యవస్థ ఇంటి దగ్గరనే ప్రభుత్వ సేవలు, అది వాలంటీర్ ద్వారా ఇంటి దగ్గరకే సేవలు అందించబడేవి. సచివాలయ వ్యవస్థ ఈ నెల రోజుల నుంచి కూడా సర్వర్లు పనిచేయట్లేదని, రెండవది ఎందుకు ఇది అవసరమా పంచాయతీలు ఉండగా అని కూడా వినిపిస్తుంది. బట్ దాన్ని అవసరానికి అలవాటు పడ్డారు ప్రజలు. అది తీసేస్తే ప్రజలు ఇబ్బంది పడతారు. ఈ సచివాలయాలు వాలంటీర్ల వల్ల వైసీపీ ఓడిందన్నది ఖచ్చితంగా తప్పు. ఈ ఓటమి తాత్కాలికమైనటువంటి పరాజయమే కానీ శాశ్వతం కాదు. ఆ విధానాలు ప్రజలలో పాతుకుపోయాయి. జగన్ ప్రవేశపెట్టినటువంటి ఈ మూడు విధానాలు ప్రజలలో పాతుకుపోయాయి. భవిష్యత్తులో దాని అవసరం తెలుస్తుంది ప్రజలకి. ఇక మూడవది రేషన్ డోర్ డెలివరీ. దీనిపై ఒక ముద్ర ఉందండి, వీళ్ళు దోచేసుకుంటున్నారు అని. అంతకుముందు డీలర్లు కూడా తిన్నారని చెప్పేవాళ్ళు, ఇప్పుడు వీళ్ళు, అప్పుడు డీలర్లు అయితే ఇప్పుడు వీళ్ళు. బేసిక్గా ఆ కాన్సెప్టే లోపం. ఏంటంటే బియ్యం ఇస్తున్నారు, అందరూ తినడం లేదు. బియ్యాన్ని ఇది వరకు రేషన్ డీలర్లు అమ్ముకుంటే ఇప్పుడు వీళ్ళ వరకు వచ్చింది, వీళ్ళు అమ్ముకుంటున్నారు, అంతే తేడా. దాన్ని బేస్ చేసుకుని తీసేద్దాం అన్న చర్చ నడుస్తుంది. దీనిలో జగన్ తప్పు చేశాడా అంటే ఖచ్చితంగా తప్పు కాదు. ఇంటి దగ్గరికి అందించడం కరెక్టే. తాత్కాలికంగా వీటన్నింటినీ ఆపేయొచ్చు, కానీ ఇప్పటిదాకా దాని విలువ తెలియరాలేదు కదా జనాలకి.
ఎందుకంటే నోటు దగ్గర ముద్ద ఉన్నప్పుడు దాని విలువ తెలియదు. ఆకలి వేసినప్పుడు ముద్ద కనిపిస్తే ఆ ముద్ద విలువ తెలుస్తుంది. కొన్ని రోజులు గడిస్తే ఆ విలువ అర్థమవుతుంది జనాలకి. వాటి విషయంలో సమీక్షించాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఇప్పుడు సమీక్షించాల్సిన విషయము ఈవీఎంల విషయం, ఈవీఎంలపై గెలిచారనో, ఈవీఎంల ధ్వంసం కరెక్ట్ అనో ఇట్లాంటివి తను చెప్పడం కరెక్ట్ కాదు. మా వాళ్ళని ఏమైనా చేస్తే ఊరుకోము, ఫ్యూచర్లో ప్రమాదం ఉంటుంది, ఇట్లాంటి హెచ్చరికల వలనే కదా చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్కి, లోకేష్కి విజయం సాధ్యమైంది. కాబట్టి మన వాళ్ళను కాపాడుకుంటూ ఎదుటి వాళ్లకు వార్నింగ్ ఇవ్వడము అన్నటువంటిది సాధ్యమైనటువంటి పని. ఆ విషయంలో తప్పు లేదు, తప్పు పట్టలేము. ఈ సమీక్షించుకోవాల్సిందల్లా ఈవీఎంల ధ్వంసం లాంటివి అంటే తప్పు ఎవరు చేసినా, ఉదాహరణకు సుధాకర్ మాజీ ఎమ్మెల్యే లైంగిక వేధింపులకు పాల్పడ్డారు, ఖచ్చితంగా దాన్ని తప్పు పట్టాలి, అవసరమైతే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. తప్పు చేసిన విషయంలో సీరియస్గానే ఉండాలి. మిగతా విషయాలలో అవసరం లేదన్నది ప్రజల భావన.